Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే ఎదురు చూస్తున్న rythu bharosa అలాగే మనకి రైతు రుణమాఫీ అయితే ఉంది కదా, సో దాని దగ్గర నుంచి అయితే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో సీఎం గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అఫీషియల్గా. సో అప్డేట్ ఏంది, అలాగే మనకి ఎప్పుడు అకౌంట్లో డబ్బులు వస్తాయనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన వీడియో చూస్తున్నారు, వీడియోని లైక్ కూడా కొట్టట్లేదు. సో ఒక్కసారి మీరైతే వీడియోని లైక్ చేసి మనకైతే సపోర్ట్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు తొందరగా తీసుకురావడానికి నేనైతే ట్రై అయితే చేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి మీ తోటి రైతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మళ్ళీ వీడియోని లైక్ చేయండి. సో ఇప్పుడైతే టాపిక్లో వచ్చేస్తే మనకి ఏంటంటే మనకి అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అదేంటంటే మనకైతే ఎదురు చూస్తున్న మనకైతే rythu bharosa అలాగే రైతు రుణమాఫీ ఈసారి అయితే దానికైతే గవర్నమెంట్ అయితే చిన్న మార్పులు అయితే చేసింది. ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ పథకం అయితే ఈసారి నుంచి అమల్లో ఉంటుంది. పాత ప్రకారంగా వచ్చేసి గవర్నమెంట్ జాబ్స్ అయినా ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళకైనా ఏదైనా ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళకైతే ఎలాంటి పథకంలో ఆ ఛాన్స్ అయితే లేదని చెప్పడం జరిగింది పూర్తిగా. సో ఈసారి ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి సర్కార్ అయితే ఫోకస్ చేసి వాళ్ళకి మాత్రం డబ్బులు ఇస్తుంది ఫస్ట్. దాంతోపాటు ఎన్ని ఎకరాలు కట్ ఆఫ్ అయితే దాదాపు ఐదు నుంచి పది ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది. మరి ఎక్కువ ఎన్ని ఎకరాలు ఉన్నా వాళ్ళకైతే లేదు. దాంతోపాటు వచ్చేసి ఇంట్లో అందరి పేరు మీద భూమి ఉంటే వాళ్ళకు కూడా కొంచెం అయితే డౌట్ అయితే ఉంది. సో ఆ విషయం పైన కూడా వచ్చేసి మనకి సర్కార్ అయితే నిర్ణయం తీసుకుంటే, ఎందుకంటే ఇంట్లో అందరి పేరు మీద భూములు మార్చుకుంటే ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అలా వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. సో మనకైతే ఈ డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తుందంటే మనకి సర్కార్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఈ ఆర్టికల్ను ఒక్కసారి మీరైతే చూడండి. మహిళలకి అయితే పది లక్షల వరకు అయితే ఆరోగ్యశ్రీ పైన వచ్చేసి మనకైతే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. దాంతోపాటు వచ్చేసి మళ్ళీ ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్లు, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవి అయితే మనకైతే ఆల్రెడీ రన్ అవుతుంది. బట్ రైతులకు వచ్చేసి రుణమాఫీ అలాగే rythu bharosa పథకం పైన వచ్చేసి వచ్చే నెలల్లో అయితే కంపల్సరీగా అయితే rythu bharosa అలాగే రైతు రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దాదాపు వచ్చేసి సర్వేలు అయితే అయిపోతున్నాయి. సో సబ్ కమిటీ కూడా రిపోర్ట్లు అయితే రెండు వారాల నుంచి అయితే ఇచ్చేసింది. ఈ వారంలో వచ్చేసి మనకైతే ఫైనల్ అయిపోయి మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు మనకి ఈ మంత్ ఎలాగ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కూడా మనకైతే ఈ మనకి rythu bharosa అలాగే రైతు రుణమాఫీ గురించి అయితే అప్డేట్ వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుల్లో ఆ ఫస్ట్ వీక్లో వచ్చేసి డబ్బులు అయితే ఇస్తా ఇచ్చేస్తారు దాదాపు. బట్ అది కూడా సన్నకారు రైతులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే వస్తాయి.
అని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎలా ఇస్తే మీకైతే బాగుంటుందో వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అందరికి ఇస్తే బాగుంటుందా లేదంటే సన్నకారు రైతులకి ఇస్తే బాగుంటుందని మీరైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. రైతు రుణమాఫీ గురించి కూడా అయితే వాళ్ళైతే అప్డేట్ అయితే ఇచ్చారు. ఇంట్లో ఒక్కరికి మాత్రమే రైతు రుణమాఫీ అయితే ఉంటుంది, అది కూడా అందరి పేరు మీద అయితే ఉంటే మాత్రం అవ్వదని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఫ్రీగా మీరు కూడా మీ సేవ సెంటర్లో ఏదైనా పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడైతే మంచి ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేను ఒక వీడియో అయితే చేశాను మన ఛానల్లో, ఆ వీడియో అయితే ఒక్కసారి మీరు అయితే చూడండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఈసారి మీ సేవలు అయితే చాలా అంటే చాలా అయితే ఫ్రీగా అయితే వస్తున్నాయి. దాదాపు రెండు లక్షలు పెట్టి మనకైతే లోన్లు ఇచ్చి మీ సేవ పెట్టుకొని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరైతే ప్రయత్నం అయితే చేయండి, ఓన్లీ మహిళలకు మాత్రమే. సో నెక్స్ట్ వీడియోలో ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అయితే చెప్తాను కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.